Thank you, thank you. No, నిజంగా ఊహించరు మీరందరూ ఎంతమంది వస్తారని. And thank you for coming. ఈ రోజున నిజం చెప్పాలంటే చాలా చాలా ఆనందంగా ఉంది. నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ఈ కళాసేవకి కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈ పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వటం నిజంగా చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. సో భారత ప్రభుత్వానికి దానికి వెనకుండి ఈ అవార్డు రావడానికి కారణభూతులైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ ముఖ్యంగా ఈ అవార్డు రావటం వెనుకాల నా కృషి, నా కళాసేవ, ఈ సమాజానికి ఎంతో కొంత ఇతోధికంగా నేను చేసినటువంటి సేవలు ఇవన్నీ పక్కన పెడితే నన్ను గుండెలో పెట్టుకుని ఆదరించి ప్రేమించినటువంటి నా అభిమానులు, అలాగే ప్రేక్షక ప్రేక్షకులు, అలాగే నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చి ఈ రోజున నన్ను నేను ఇలాగా తీర్చిదిద్దుకోవడానికి కారణభూతమైనటువంటి నా డైరెక్టర్స్కి, నా నిర్మాతలకి, నా ఇతర టెక్నీషియన్స్కి, ప్రతి ఒక్కరికి ఎవరైతే దోహదపడ్డారో ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవార్డు ఇదంతా వారి వారి సహకారం నేను ఈ ఎత్తుకు ఎదగటానికి కారణమైనటువంటి వారందరిదీను. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి నా సంతోషాన్ని తెలియజేసుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
Sir, Bharat Ratna రావాలని చాలా మంది కోరుకుంటున్నారు సార్.
ఏ టైంకి ఏం రావాలో అది వస్తుంది తప్ప అది రావాలని ఆశ పెడితే వచ్చేది కాదు. That's it.
Sir, ఎన్టీఆర్కి భారతరత్న రావాలని దానిపైన మీరు కేంద్రాన్ని ఏమైనా కలిసే అవకాశం
ఏమండి?
ఎన్టీఆర్ గారు
సార్, ఎన్టీఆర్ గారికి భారతరత్న రావాలని చాలా మంది అడుగుతున్నారు.
ఎస్,
మీరు కేంద్రాన్ని ఏమైనా
కేంద్రాన్ని మీరు ఏమైనా విజ్ఞప్తి చేసే అవకాశం?
నిజంగా ఇది వారికి ఎంతైనా రావడం సముచితం, రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా అభిలషిస్తున్నాను, రావాలని కోరుకుంటున్నాను.
ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ దిశగా ప్రయత్నాలు చేస్తారు సార్?
అది ప్రభుత్వ పరంగా చేస్తే కనుక త్వరితగతిన అది సాకారం అవుతుంది. అండ్ డెఫినెట్గా ఎంతైనా సరే అటు ఎంజీఆర్ గారికి వచ్చినప్పుడు వీరికి రావటం కూడా అంతకంత సముచితం అండ్ అది ఆనందదాయకం. దానికి నేను ఎప్పుడు నేను ఎదురు చూస్తుంటాను, నేను కోరుకుంటున్నాను రామారావు గారికి భారతరత్న రావాలి అని.
సార్, పిఠాపురంలో ప్ర- ప్రచారానికి వెళ్తున్నారని అంటున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు సార్ పిఠాపురంలో
సార్, పిఠాపురంలో ప్రచారానికి వెళ్తారా?
ఏమా
ప్రచారం?
ఇప్పుడు ప్రస్తుతం ఏ రాజకీయ పార్టీలో ఉన్నారనుకోవచ్చు సార్?
నేను రాజకీయాలకు అతీతంగా ఉన్నాను అనుకోవచ్చు. తర్వాత పిఠాపురానికి నేను వెళ్ళటం లేదని అది ముందుంచేది. ఇది మీడియాలో మీరు ఎందుకో స్పెక్యులేట్ చేశారు, అది మీరు పోస్ట్ పెంచి పోషించారు దాన్ని. దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నేను వెళ్ళటం లేదు. బాబు మా కళ్యాణ్ బాబు దాన్ని రమ్మని ఎప్పుడూ కోరుకోలేదు. నా కంఫర్ట్ వదిలేస్తాడు. అండ్ తను బాగుండాలి, తన తన జీవితంలో అనుకున్నది కోరి సాధించాలన్న అభిలషిస్తాను, నేను నాకు ఆశీస్సులు అందజేస్తాను.
సార్ అంటే
దానికి నేను తను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పేందుకు మొన్న ఒక వీడియో బయట నేను ఇచ్చాను. అండ్ ఖచ్చితంగా మా తమ్ముడి యొక్క అభివృద్ధిని, మా తమ్ముడు రాజకీయంగా ఎదగటానికి ఎప్పుడు మా కుటుంబ సభ్యులుగా మేము మనస్ఫూర్తిగా మనసావాచా కోరుకుంటాం.
సార్ కాంగ్రెస్లో ఉన్నారు కదా సార్ ప్రెసెంట్ మీరు.
సార్ కిషన్ రెడ్డి గారితో కిషన్ రెడ్డి గారితో ఇంటర్వ్యూ చేయడం ఎలా ఉంది సార్?